బట్ ఏంటంటే మీరు ఫస్ట్ మూవీ అంటే ఇది ప్రొడ్యూస్ చేయడం, ఒక్కొక్కసారి ప్రొడ్యూసర్ పేరు ఒకరు ఉన్నా కూడా వెనకాల సపోర్ట్ వేరే వాళ్ళు ఉండొచ్చు. సో దీనికి ఏమన్నా అలా ఉన్నారా? ప్లస్ ఈ రాజధాని ఫైల్స్ చెయ్యాలి అని ఎందుకు అనిపించింది? ఎందుకంటే మీరు కూడా అక్కడ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా రైతులు ఉన్నారా ఏంటి? మీ బ్యాక్గ్రౌండ్ ఏమన్నా రైతులు?
నా వెనకైతే ఎవరు లేరు, ఇక్కడ లేరు, ఎక్కడా లేరు. ఎప్పుడూ నాది ఒంటరి పయనమే, ఒంటరిగానే వచ్చాను. Okay, so I'm not the person with born with golden spoon కాదు. స్వశక్తితో పైకి వచ్చాను, సొంత ఆలోచనలతోనే. నేను ఈ మీడియాలోకి వచ్చినప్పుడు, ఇంటర్నెట్ మీడియా అనేది 24 ఏళ్ల క్రితం, ఇక్కడ ఉన్న చాలామందికి అసలు ఇంటర్నెట్ ఏంటో కూడా తెలిసి ఉండకపోవచ్చు. ఆ రోజు ఇంటర్నెట్లో వీడియో చూపిస్తారా అని హేళన చేసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో ఇంటర్నెట్లో కూడా వీడియో చూపించచ్చా అని గొడవ పెట్టుకుని వెళ్ళిపోయిన పార్ట్నర్లు కూడా ఉన్నారు. సో అది వాళ్ళు నిజమైంది. వాళ్ళు వేలాది మంది బతుకుతున్నారు, లక్షలాది మంది బతుకుతున్నారు ఈ దేశంలో. ఇండియాలోనే ప్రప్రథమంగా వీడియో చూపించిన సంస్థ మాది. ఏది 99లో. అప్పటి నుంచి ఈ ప్రయాణం ఇలా కొనసాగుతూ ఇలా వస్తున్నాం. అప్పుడు నా వెనక ఎవరు లేరు. ఇప్పుడు నేను ఒక రైతు బిడ్డని, మా ఫాదర్ వ్యవసాయం చేసేవాళ్ళు. నేను వీలైతే ఇప్పటికీ మా ఊరు వెళ్ళినప్పుడల్లా ఇప్పటికీ వ్యవసాయం చేస్తుంటా. ఆవులను పెంచుతా, గేదెలను పెంచుతా, కోళ్ళు పెంచుతా, అన్నీ ఉన్నాయి వ్యవసాయ పరంగా. ఇక్కడ కూడా వీలైనప్పుడల్లా పనులన్నీ చేస్తుంటా, వ్యవసాయ పనులు. ఇటువంటి నేపథ్యంలో ఉన్న నాకు రైతులు, ముఖ్యంగా మహిళలు రోడ్డెక్కి వాళ్ళు చేసేటువంటి వాళ్ళ బాధలు, కష్టాలు, కన్నీళ్ళు చూసినాక మనం కూడా ఏదో ఒకటి చేయాలి. ఇప్పుడు ఆ సమస్యను ఎలా చిత్రీకరించారంటే అదొక 29 గ్రామాల సమస్యలాగానో ఏదో చిత్రీకరించేసి ఒక కులానికో ఒక ప్రాంతానికో సమస్యలాగా చిత్రీకరించారు. నేను ఒకసారి ఢిల్లీ వెళ్ళాను. ఢిల్లీ వెళ్ళినప్పుడు ఒక మీడియా మిత్రులందరితో నేషనల్ మీడియాలో డిస్కస్ చేసినప్పుడు that's a small problem, problem of few villages అన్నాడు. అంటే ఒక మీడియాని ఎలా మ్యానిపులేట్ చేయొచ్చు, మేనేజ్ చేయొచ్చు, ఇవన్నీ చూసి, అంటే నందిగ్రామ్ అనే సమస్య మనం అందరం చూసాం. మనకి అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్న మనకిను వెస్ట్ బెంగాల్కి సంబంధం ఏంటంటే నందిగ్రామ్ సమస్య గురించి అయ్యో రైతులు వచ్చేస్తున్నారు, క్యాపిటలిస్టులు వచ్చేస్తున్నారు, లాగేసుకుంటున్నారు వాళ్ళ భూములను స్పందించాల్సిన అవసరం ఏమొచ్చింది ఆ రోజున? చేసిన వాళ్ళం వాళ్ళు స్వచ్ఛందంగా భూమి ఇచ్చి వాళ్ళు పడుతున్న కష్టాలు, హేళనలు, అవమానాలు ఇవి చూసినా కూడా స్పందించాలి, ఏదో ఒకటి చేయాలని ఒక ఆలోచన వచ్చింది. అలా రూపుదిద్దుకుందే ఈ రాజధాని ఫైల్స్. అంతేగాని మా వెనకుండి ఎవరో ఉండి నడిపించి ఎవరి కోసం చేయాల్సిన అవసరం లేదు నాకు. నేను ఇంకొక విషయం చెప్పాలంటే నేను ఏ పార్టీలో సభ్యుడిని కూడా కాదు ప్రస్తుతానికి.
సో అంటే ఏపీ విషయానికి వస్తే కనుక తెలంగాణలో మీకు రిలీజ్ చాలా ఈజీగా ఉంటుంది. ఏపీ విషయానికి వస్తే ఇప్పుడు ప్రజెంట్ ఉన్నదైతే జగన్ పాలన. సో అక్కడ రిలీజ్కి సంబంధించి థియేటర్స్ విషయంలో కావచ్చు, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా? అంటే సెన్సార్ సర్టిఫికేట్ విషయం గురించి కూడా.
సెన్సార్లో కొన్ని అబ్జెక్షన్స్ వచ్చినాయి.
వస్తే మళ్ళీ దాని మీద మళ్ళీ మేము అపీల్కి వెళ్ళాం రివైజింగ్ కమిటీకి. రివైజింగ్ కమిటీ కొన్ని కరెక్షన్స్ చెప్పింది. మేము ఎప్పుడో సెప్టెంబర్లో అప్లై చేసి మొన్న మనకి ఎప్పుడు వచ్చింది, డిసెంబర్ వరకు సాగింది. దానికి సంబంధించిన కరెక్షన్స్ అవి ఎక్కడా కూడా ఇది నిజమైనటువంటి పేర్లు కానీ ఏమీ లేకుండా కల్పితమైన పేర్లతో ప్రాంతాలతో ఒక సమస్యను తీసుకున్నాం. మూలం ఒక సమస్య, కానీ దాని చుట్టూ అల్లింది మాత్రం ఒక ఫిక్షనల్ స్టోరీ. ఆ ఫిక్షనల్ స్టోరీని ప్రజెంట్ చేసాం. సో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ అధిగమించి, ఇవాళ కాదు నేను చెప్పే మొత్తం 2 years, రేపు మార్చికి 2 years అవుతుంది ఈ ప్రాజెక్ట్ మొదలుపెట్టి మేము.
సో డైరెక్టర్ గారు ఒక క్వశ్చన్.
వాణి విశ్వనాథ్ గారు.
అయితే మనం రీసెంట్గా వస్తున్న ఏపీకి సంబంధించిన పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ స్టోరీల విషయానికి వస్తే కనుక రీసెంట్గా రిలీజ్ అయిన యాత్ర 1 కావచ్చు, 2 కావచ్చు, అంతకుముందు వచ్చిన 1 కావచ్చు, వాళ్ళు డైరెక్ట్గా నేమ్స్ పెట్టే తీస్తున్నారు, వ్యూహం కావచ్చు. సో మీరు ఎందుకు దీన్ని ఫిక్షనల్గా అంటే ఇలా ఒకటి క్రియేట్ చేసి ఆంధ్రప్రదేశ్ అని పెట్టకుండా అమరావతి అని పెట్టకుండా, అంటే దీని వెనక్కి ఎందుకు అంత పర్టికులర్గా మీరు అసలు నేమ్స్ పెట్టలేదు?
బలవంతుడు ఒకలా బతుకుతాడు సొసైటీలో, బలహీనుడు ఒకలా బతుకుతాడు. పోరాడేవాడు ఎప్పుడూ బలహీనుడే. బలహీనుడికి ఒక న్యాయం ఉంటుంది, బలవంతుడికి ఒక న్యాయం ఉంటుంది సొసైటీలో. మేము నిజాయితీగా రైతుల గురించి చెప్పాలనుకున్నప్పుడు మేము బలహీనులమే కదండి జనం దృష్టిలో. మాకు కొన్ని రూల్స్ ఉంటాయిగా, ఆ రూల్స్ ప్రకారం మేము గౌరవించి గవర్నమెంట్ ఇచ్చిన రూల్స్ అన్నింటిని పాటించి సంయమనం పాటించి, రవిశంకర్ గారు చాలా డీసెంట్ పర్సన్, డిగ్నిఫైడ్గా ఆలోచిస్తారు ఆయన. సెన్సార్ వాళ్ళు చెప్పిన ప్రతి కరెక్షన్ చేసి సీజీ మళ్ళీ 45 minutes సినిమా సీజీ చేయాల్సి వచ్చింది మేము. జస్ట్ ఓన్లీ ఆంధ్రప్రదేశ్ మ్యాప్ ఒక శిబిరం వెనకాల కనిపిస్తున్నందుకు 45 minutes CG మళ్ళీ చేసి మేము అన్నీ చేసి ఎన్నో అండి. ప్రతి ఒక్కడు వచ్చి ప్రెస్ మీట్ పెట్టేశారు వాళ్ళు చాలామంది. మేము పెట్టలేదండి, గవర్నమెంట్ని గౌరవించాలి, రాజ్యాంగబద్ధంగా చేయాలి ఏదైనా అని గవర్నమెంట్ రూల్స్ అన్నింటినీ పాటిస్తూ ఈ సినిమా తీశానండి నేను. కాబట్టి కొంచెం బలహీనంగానే కనిపించవచ్చు మనం. అది.
వాణి విశ్వనాథ్ గారు, హాయ్. చాలా రోజుల తర్వాత మేము స్క్రీన్ మీద చూస్తున్నాం.
అవునా? ఆ! చెప్పండి.
ఈ సినిమాకి కథ అంటే రియలిస్టిక్ జరిగిన కథలే.
ఆ!
ఇందులో మీరు తీసుకున్న పాత్రకి మీరు రియలిస్టిక్గా అంటే మీరు కథలో ఉన్న డైలాగ్స్కి ఇన్వాల్వ్ అయ్యి చేశారా, లేదంటే మీ పర్సనల్గా ఏమైనా ఫీల్ అయ్యి చేశారా?
సినిమా ఒక ఆర్టిస్ట్‌గా చెప్పాలంటే మాకు రాజకీయం కానీ, జాతి, మతం కానీ అటువంటిది ఏం లేదండి. నేను ఆర్టిస్ట్‌గానే యాక్ట్ చేశాను. కానీ ఇంకొకటేంటంటే వీళ్ళ కన్నీళ్ళు దగ్గరుండి చూసి యాక్ట్ చేయడానికి నాకు కుదిరింది. అది కొత్త ఎక్స్‌పీరియన్స్. మిగతాన్ని మనం విని లేకపోతే సినిమాలో చూసి మనం యాక్ట్ చేద్దాం. ఇది మనం వాళ్ళ కన్నీళ్ళు చూసి అప్పుడే వచ్చి యాక్షన్ అలా అది ఒక కొత్త ఎక్స్‌పీరియన్స్‌గా జరిగింది. వాళ్ళ బాధలు, కష్టాలు అదంతా చూసి యాక్ట్ చేయడం కుదిరింది.
బాగా మీకు బాగా హత్తుకున్న సీన్ ఏదైనా ఉందా మీకు? ఇది
చాలా ఉన్నాయండి. మీరు పిక్చర్ చూడండి. చాలా.
రవిశంకర్ గారు, సార్ రవిశంకర్.
సార్, మీరు 20 సంవత్సరాల నుంచి ఇంట్రెస్ట్ ఇందులో ఉన్నారు, మీడియాలో ఉన్నారు, మీడియా సంస్థలో ఒక సంస్థ రన్ చేస్తున్నారు. సో ఈ కథగా అంటే ఫిక్షనల్ కథ, కానీ ఎమోషనల్తో కూడుకున్న ఒక ప్రాంత రైతులు ఎమోషనల్తో కూడుకున్న కథ. దానికి కొన్ని అబ్జెక్షన్స్ కూడా ఉన్నాయి. ఆ గవర్నమెంట్లో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, చాలామందికి చాలా ఇబ్బందులు ఉన్నాయి బయట పెట్టడానికి. సో మీరు చాలా ధైర్యంగా కథను బయటికి తీసుకొస్తున్నాను, ఒక రైతుల కోసం చేస్తున్నాను, రైతులను ప్రపంచంలో అందరికీ చెప్పాలని ఒక కథ చెప్తున్నాను అంటున్నారు. దీని వెనకాల కొన్ని పరిణామాలు ఉంటాయి. ఇలాంటి పరిణామాలు మీరు ముందే ఎక్స్పెక్ట్ చేశారా? ఏమన్నా వస్తాయి అనుకున్నారా? లేదంటే ఏమన్నా అవ్వచ్చు అంటే గవర్నమెంట్కి వ్యతిరేక, ఒక గవర్నమెంట్ ఇప్పుడు పర్టికులర్గా ఒక్కడే ఆహం అంటే అందరికీ అనిపించేది ఒక గవర్నమెంట్కి వ్యతిరేకంగా వెళ్తుందని.
అంటే ఎలాంటి అని మీ ఉద్దేశం?
కథలో ఎంత రాజకీయ ఇది లేకపోయినా, రాజకీయం లేకపోయినా సినిమా అన్నా సరే బయటకు చూస్తుంటే ఒక అనిపిస్తుంది. సో మీ
నేను పుట్టుకతో హిందువుని, కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతాను. మనకి ఏదో రాసి పెట్టుంది అనుకోండి, అది జరిగి తీరుతుంది. మన చావు రాసి పెట్టుంది అనుకోండి, ఎలాగైనా చచ్చిపోతాం. ఆ చచ్చిపోయేది ఏదో కాజుకు చచ్చిపోతే. సో ఎవళ్ళకి వాళ్ళు భయపడి ఇంట్లో కూర్చుంటే ఒక దుర్మార్గమైనటువంటి పరిపాలనను ఎదిరించేవాళ్ళు ఎవరు? ఎదిరించడానికి ఎవరో ఒకళ్ళు ముందు రావాలి. ఒకళ్ళు ముందు వస్తే 100 మంది తోడవుతారు. సరే, ఆ ఇనిషియేటివ్ మనం ఎందుకు తీసుకోకూడదు? ఒక రైతు బిడ్డగా నా వంతుగా నా బాధ్యత నేను చేద్దాం అనుకున్నా, కష్ట నష్టాలు ఏమొచ్చినా సరే దానికి సిద్ధపడే దిగాం. ఎందుకంటే జరుగుతున్న పరిణామాలు చూస్తున్నాం, ఏమేం జరుగుతున్నాయో చూస్తున్నాం, ప్రశ్నించే వాళ్ళు ఏమవుతున్నారో చూస్తున్నాం. వీటన్నిటికీ సిద్ధపడే ఓకే, మనకి ఏది రాసి పెట్టుంటే అది జరుగుతుంది. మనకు రాసి పెట్టలేనిది ఏదో వచ్చి పడిపోదు. అంటే వాళ్ళు భూములు ఇచ్చేటప్పుడు ఇలాంటి పరిణామం జరుగుతుందని కూడా ఊహించలే. వాళ్ళు భూములు ఇచ్చినాక తర్వాత ఆయన ఆ ప్రాంతంలో గెలిపించుకున్నప్పుడు కూడా వాళ్ళు ఊహించలే. సో ఇటువంటి ఏదైనా జరగచ్చు. ఇదంతా మన కర్మ సిద్ధాంతం. జరిగేదేదో జరగకమాందో, జరగాల్సింది జరిగి తీరుతుంది. Let's wait and see. మీరు చూస్తారు ప్రేక్షకులుగా.
ఆల్ the best అండి. నేను కూడా రైతు బిడ్డనే. మా భూమి కూడా ఒక ఎస్సీజెడ్లో పోయింది, వేరే ఎస్సీజెడ్లో, వేరే ప్రాంతంలో.
ఓకే, తెలుసు కదా అనుబంధం, బాధ తెలుసు.
బాధ ఉంది తెలుసు, ఆ బాధ తెలుసు.
ఇక్కడ ఉన్న మీడియా మిత్రులందరికీ చెప్పేది కూడా ఒకటే, నేను మీ కుటుంబంలో కూడా ఏదో ఒక తరంలో ఇప్పుడు మీరంతా మీడియాలో పనిచేయచ్చు, గతంలో రైతులు ఉంటారు. ఒక రైతు బాధను అర్థం చేసుకోండి, రైతుల కోసం నిలబడండి. ఒక్కసారికి మీకుండే పార్టీలు అనుబంధాలు చాలా ఉంటాయి, వాళ్ళ మీడియాలు అంటే డివైడ్ అయిపోయినాయి. వాటిని అన్నింటినీ పక్కన పెట్టి రైతుల కోసం ఈ ఒక్కసారికి మీరు అందరూ కూడా ముందుకు రండి అని చెప్పి కోరుకుంటున్నాను.
భాను గారు
సార్ రవిశంకర్ ఇక్కడ ఇది చాలా నిజాయితీ గల సినిమా. రైతుల ఆక్రోశాన్ని, వాళ్ళకు జరిగిన అన్యాయాన్ని చూపిస్తున్నారు. ఇలాంటి సినిమాలో ఐటమ్ సాంగ్ అనేది అవసరమా?
<laughs> కొన్ని కొన్ని
సినిమాలో గుడివాడ కూడా ఒక పాత్ర అండి.
అదేంటండి, గుడివాడలో రాజకీయం ఉంటుంది కదా, గుడివాడ కూడా ఒక పాత్ర అండి సినిమాలో. రియల్గా సార్, జోక్ కాదు, seriously I'm saying. Gudivada is also ఒక క్యారెక్టరైజేషన్ లాగా చేశాను నేను.
ఇంకోటి, రైతులకు జరిగిన విషయం మీదే రాజధాని ఫైల్స్ తీశారు. కానీ ఆ దండం పెడుతున్న క్యారెక్టర్ ఎవరిదండి అది?
ఏదండి?
దండం పెడుతున్న క్యారెక్టర్ మీరు చూపిస్తున్నారు కాబట్టి మీరు ఎవరిదో చెప్తే మేము అది అనుకుంటాం.
మీరు ఎవరిదనుకుంటున్నారు సార్? నా సినిమాలో ఎవరైతే అహం ప్రదర్శించారో వాళ్ళ క్యారెక్టరైజేషన్ అండి.
అదే ఆయన చేతిలో గొడ్డలు కూడా చూపిస్తున్నారు కదా.
అవునండి, గొడ్డలు చాలామంది పట్టుకుంటారు. చెట్టు కొట్టేవాడు పట్టుకుంటాడు, మనిషి నరికేవాడు పట్టుకుంటాడు.
అంటే
నా దాంట్లో చెట్టును కొట్టేవాడు పట్టుకున్నాడు అనుకోవాలి మీరు.
ఏపీలో ఒక ఇన్సిడెంట్ ఉంది కదా, దానికి సంబంధించిన అదేమన్నా
లేదు సార్, అలాంటి ఇన్సిడెంట్స్ ఉండవు సార్. ఓన్లీ ఫార్మర్స్, రైతులు, రైతుల జీవితం, రాజధాని పర్పస్, ఇంతే తప్పితే వ్యక్తిగతంగా ఒకళ్ళ జీవితంలోకి వేలు పెట్టి నేను ఏ ఇన్సిడెంట్ చేయలేదు సార్.
ఓకే.
రియల్గా.
సార్, ఇది మొదట అమరావతి టైటిల్ పెట్టి ఇప్పుడు రాజధానిగా మలిచారని విన్నాం. ఇది ఎంతవరకు అంటే భయపడి తీశారా టైటిల్ ఏంటి?
అవును సార్. భయపడి కాదండి, సెన్సార్ భయపెట్టింది ఉండకూడదని. అమరావతి ఫైల్స్ అని ఉండకూడదు మీ సినిమాకి అన్నారు. ఏం చేయాలి సార్ అప్పుడు? సినిమా టోటల్గా తీసేసాం. అదే బలం బలహీనత చెప్పాను కదా సార్ మీకు నేను. బలవంతులకు ఒక న్యాయం, బలహీనులకు ఒక న్యాయం. నా దాంట్లో ఒక ఫోటో కూడా ఉండడానికి వీల్లేదన్నారు. లేట్ మీకు తెలుసు, వెనకాల మ్యాప్ కూడా ఉండడానికి వీల్లేదన్నారు. ఆంధ్రప్రదేశ్ అలా విడిపోతే రాజధాని ఫైల్స్ టైటిల్ వస్తే కూడా ఉండకూడదు అన్నారు. కానీ మనం గౌరవించాలి, మన సెన్సార్ బోర్డుని గౌరవించాలి. వాళ్ళు సిన్సియర్గా చెప్పారు, ఫిక్షనల్ చేయండి, అనదర్ కాజెస్ ఉండకూడదు కాబట్టి మీరు ఫిక్షనల్గానే చెప్పాలి, ఒరిజినల్ అయితే మేము సర్టిఫికెట్ ఇవ్వమని చెప్పారు. రివైజింగ్ కమిటీకి వెళ్ళాం. రివైజింగ్ కమిటీ కూడా సేమ్ ప్రాబ్లం చెప్పి మీరు ఇలా ఎలా కరెక్షన్ చేయాలండి అంది. ఆ కరెక్షన్ చేయడానికి మేము సినిమా మొత్తం రీడబ్బింగ్ చెప్పించాం. జై అమరావతి అని ఉంటుంది స్లోగన్స్ అంతా, టోటల్ ఫిల్మ్. మళ్ళీ జై ఐరావతి అని చెప్పించాం. సో డబ్బింగ్ మళ్ళీ సెకండ్ టైం అయింది, సీజీ సెకండ్ టైం అయింది, మిక్సింగ్ సెకండ్ టైం అయింది. రెండు సినిమాలు అవుట్పుట్ చేయాల్సి వచ్చిందండి మేము. బట్ మేము ఎప్పుడు ప్రెస్ దగ్గరికి రాలేదు, మాట్లాడలేదు, మా కష్టం చెప్పలేదు.
అంటే ఒక్క నిమిషం.
ఎందుకంటే మేము చేయాలనుకున్నాం సిన్సియర్గా సినిమా. మన అవుట్పుట్ బయటకు వచ్చే వరకు మన మీడియా దగ్గర ఏం ప్రజెంట్ చేయగలం?
అంటే ఇప్పుడు వస్తున్న యాత్ర కావచ్చు, వ్యూహం, అవన్నీ వ్యూహంలో ఎంత కాంట్రవర్సీ ఉందో మనం చూసాం. సో మీరు కోర్టుకి ఎందుకు వెళ్ళలేదు?
అవునండి. కోర్టు నేను చెప్తున్నాను కదండి, మేము ఈయన డీసెంట్ అండి బాగా, నేనంటే ఎమోషనల్, బట్ సార్ చాలా డీసెంట్, రూల్స్, రాజ్యాంగ పద్ధత ఇవన్నీ.
కాదండి, we are law abiding citizens.
అది.
చట్టం ఇది చెప్తుంది, ఈ ప్రకారం వెళ్తే చట్టపరంగా మీకు ఇబ్బంది ఉండదు అని ఒక సంస్థ, సెన్సార్ బోర్డు అనేది ఒక సంస్థను క్రియేట్ చేసింది ప్రభుత్వం, మన చట్టమే క్రియేట్ చేసింది కదా. వాళ్ళకు ఒక గైడ్ లైన్స్ ఉన్నాయి, ఆ గైడ్ లైన్స్ ప్రకారం మీరు ఇలా చేస్తే మేము సర్టిఫికేట్ ఇస్తామన్నారు. సరే, కష్టమో నష్టమో వాళ్ళకు ఇప్పుడు ఒక సంస్థ, అది మనం సర్టిఫై చేసే సంస్థ, దాని ప్రకారం వెళ్ళాము.
కానీ మేము సిన్సియర్గా సపోర్ట్ చేస్తారండి మాకు, మేము సిన్సియర్గా చేస్తాం. ఎందుకంటే వాళ్ళు చెప్పింది మేము వినాలి. మేము పట్టుకెళ్ళినప్పుడు సినిమా
అంటే చట్టమైనా సెన్సార్ అయినా అందరికీ ఒకటే కదా.
అది నేను చెప్పలేనండి.
యా.
రవి గారు,
ప్లీజ్.
నేను ఇప్పుడు ఈ సినిమా చెప్పినది కాదు, ఈ సినిమా చెప్పినందుకే ప్రభు గారు బతకనివ్వట్లేదు. మీరు అవన్నీ కూడా చెప్తే అసలు ఈ రెండు ఇస్తారండి నన్ను.
సార్ రవి గారు, రవి గారు,
thank you sir, సరదాగా please please please.
Sir Ravi గారు,
యా వాణి గారు, వాణి గారు హియర్.
చెప్పండి.
ఎండనక పగలనక ఎంతోమంది కష్టపడిన భూమిని, ఎంతోమంది తల్లులు ఒక మంచి కోసం భూమిని ఇస్తే అంటే వాళ్ళ కడుపు కొట్టడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటే మీ దృష్టిలో ఏం చెప్తారు? అంటే ఇన్ రియల్ లైఫ్ కావచ్చు, whatever it is, as a ఉమెన్గా, as a తల్లిగా.
కష్టమే కదండీ! పర్సన్ ప ప చాలా కష్టమే.
అంటే
చాలా బాధే అనిపిస్తుంది. చాలా బాధ అనిపిస్తుంది అది. అది నేను చూసాను. వాళ్ళు ఒక్కొక్కరు నాతో మాట్లాడారు. ఏడ్చారు. ఇదంతా చూసే నేను యాక్ట్ చేశాను. ఒక డిఫరెంట్ ఉంది ఈ పిక్చర్‌లో యాక్ట్ చేస్తున్నప్పుడు. చాలా బాధేసింది.
అంటే ఒక తల్లిగా భూమి మీద మమకారం అనేది ఉంటుంది. సో అంటే మీకు ఎలా రియల్ లైఫ్లో మీకు ఎలా ఏమన్నా
తప్పకుండా. అయ్యయ్యో!
రవి గారు,
లేదు, అది పోగొట్టుకోవడం కదా చెప్తున్నారు. అది చాలా బాధ కదా మనకి.
రవి గారు,
పిల్లలు దూరయినట్టే ఉంటుంది అని నేను అనుకుంటున్నా. మన దూరయినట్టు.
Yeah sir, రాజధానిలోనే చేస్తాం సార్.
అవునండి,
లేదు సార్, నో ప్రాబ్లం, అసలు అందరూ బాగా ఎంకరేజ్ చేశారు.
చెప్పాను కదండి ఇందా చెప్పా దైవ సంకల్పం, దీన్ని ఎవరు మార్చలేరు. మేము సినిమా అక్కడే మొదలుపెట్టాం. ఎప్పుడు మొదలుపెట్టాం? 22లో మొదలుపెట్టాం. అప్పుడు ఎలా ఉంది? Peak time. ఏంటి, ఏం పీక్లో ఉంది? అహం. <laughs> ఆ పీక్ టైంలో ఉన్నప్పుడే చేసాం. కానీ ఏ ఒక్కరోజు కూడా ఏ చిన్న ఇన్సిడెంట్ కూడా జరగకోకుండా పీస్ఫుల్గా జరిగిపోయింది.
సార్, టైటిల్ అయితే రాజధానిని మార్చారు అమరావతి నుంచి, ఇక రకరకాల పేర్లు మార్చారన్నారు, ఫిక్షనల్కి వెళ్ళిపోయామన్నారు. అట్లీస్ట్ అక్కడ పోరాటం చేసిన కొంతమంది రైతులు చాలా ప్రామినెంట్ పర్సనాలిటీస్ ఉన్నారు. ఇప్పుడు హీరో వినోద్ కుమార్ గారు చేసిన క్యారెక్టర్కి ఆ పేరు పెట్టడం కానీ, తను చేసిన క్యారెక్టర్కి ఒరిజినల్ నేమ్స్ పెట్టడం కానీ జరిగిందా? ఇవి కూడా ఫిక్షనల్సేనా?
ఎందుకు ప్రభు గారు
ఒరిజినల్స్ అసలు రైతులు అంటే ఇంకా పేర్లు ఎన్ని చెప్తాం సార్? 36,000 మందిని ఇచ్చారు భూములు.
తినబోతూ రుచి ఎందుకు?
36,000 మంది పేర్లు నేను చెప్పలేను కదా సినిమాలో.
తినబోతూ రుచి ఎందుకు? ఒక్క 2 రోజులు కదా, పేర్లు తెలుసుకుని ఏం చేస్తారు? రేపు వెళ్ళి చూసి రండి.
Let me put a question to this hero sir, please give it to him.
Ravi గారు, Sir
Tell me, sir.
Sir, so many heroes here rejected to do this character, but coming from Tamil Nadu you have accepted to do this character.
Okay.
What made you, how you got triggered to do this character and how you understood the agony of this character? అంటే ఏం చెప్తారు?
Actually, past 10 years I was struggling to come here. For me, script is more. See, I think this is my best debut, I think, because this is people's emotion script. So I'm doing this, and I'm really grateful for this.
Ravi గారు,
So I said, I'm saying only the opportunity. Thank you.
Ravi గారు, Ravi గారు, ఒక్క నిమిషం మైక్.